శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శాంతం శుచిస్మితం దేవం నిస్సీమమహిమాన్వితం కవచం శిష్యగణస్య భిషజం భవరోగిణాం ఆత్మజ్ఞానప్రదాతారమవాంగ్మానసగోచరం సత్యసిద్ధికరం గురుం నమామి స్వాత్మనాయకం. Shri Kovela Kalanidhi భారతీయ కళా సౌరభాలు అనే శీర్షికలో ఈనాడు జరుగుతున్న ఈ కార్యక్రమం అత్యంత ఆహ్లాదకరమైన వాతావరణంలో జరుగుతోంది. శ్రీ రాము గారు, ఆశాలత గారు, అప్పాల ప్రసాద్ గారు, రవికుమార్ గారు, గట్టి కృష్ణమూర్తి గారు, జోస్యుల రేణుక్ గారు, శంభుని మయూరి గారు, కందాళి హరిణి గారు, వీళ్ళందరూ కూడా ఇలాంటి లబ్ధ ప్రతిష్ఠులు పాల్గొనే కార్యక్రమంలో నాకు ఓ చిన్న స్థానం ఇచ్చిన మా రమ్య గారి సౌజన్యానికి ధన్యవాదాలు. ఇక నాకు ఇచ్చిన టాపిక్ ఏంటంటే భారతీయ కళలు ఇహపర సాధనాలు. ఇది పది నిమిషాల్లో చెప్పాలి, ఇంతకు మించిన పరీక్షలు పెట్టడం ఏమీ ఉండవు. సరే, ఇప్పుడు మనం ఇద్దరిని చూసామండి ఇక్కడ, రమ్య, కన్నా. వాళ్ళకి ఎదురుకుండా ఉన్న మనం కనపడ్డామా? కనపడలే. వాళ్ళ చేతులు నాట్యం చేసాయి, వాళ్ళ వేళ్ళు నాట్యం చేసాయి, వాళ్ళ కాళ్ళు నాట్యం చేసాయి, వాళ్ళ శిరస్సు నాట్యం చేసింది. ఏది ఎప్పుడు ఎక్కడ ఎంతవరకు కదలాలో అంతవరకే కదిలింది ఆ శబ్దానికి అనుగుణంగా. అంటే ఎన్ని స్థానాలలో ఆ మనసుని లయం చేశారో మనం గమనించాలి. ఇది భారతీయ తత్వంలో ఉన్నటువంటి గొప్ప విషయం. అంటే ఎంత మందిలో ఉన్నా తనలో తానుగా బతికారు కాబట్టే అంత అందమైన నృత్యాన్ని చేయగలిగారు. నృత్యాన్ని మెచ్చుకోవట్లే, వా ఆ భారతీయ తత్వంలో వారి మనస్సు మీద ఎంత ఏకాగ్రతని సాధింపజేసింది, ఇది మనం గమనించాల్సిన విషయం. ఒక కుండలు చేసేవాడు ఉన్నాడు అనుకుందాం. వంకర టింకరగా చేసిన కుండను మనం ఎప్పుడైనా చూసామా? చూడలే. ఎందుకు? వాడి మనసు దాని మీద లగ్నమై ఉంది కాబట్టి. ఆ ఏకాగ్రత. యోగి పుంగవులకి చాలా పెద్ద పెద్ద మాటలు చెబుతారండి. ఏది? అసంప్రజ్ఞాత సమాధి స్థితి, సంప్రజ్ఞాత ప్రమాద స్థితి, వ్యుత్థాన స్థితి, ఈ రకరకాల మాటలు చెబుతారు. ఇవన్నీ కూడా ఒక యోగి సాధించేటటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో ప్రతి భారతీయ కళలో కూడా మనం గమనించవచ్చు. ఇది మనం ఆ దృష్టితో చూడాలంతే.
అయితే ఇన్ని కళలు ఉన్నాయి కదండి, మరి అన్నిటికీ ఇహపర సాధనాలు కుదురుతాయి అంటే ఖచ్చితంగా కుదురుతాయి. దాని మీద మనసు పెడితే. మామూలుగా చూస్తే ప్రేమ కథ, అదే రాధాకృష్ణులుగా చూస్తే జీవాత్మ పరమాత్మల ఐక్యతగా మనకు కనపడుతుంది. ఇక అంటే ఇన్ని కళల్లోనూ మనం పరమాత్మని దర్శించగలమా అని ఒక ప్రశ్న వేసుకుంటే, ఎందుకు ఈ కళలని ఆరాధిస్తున్నారు అని ఒక చిన్న ప్రశ్న. ఎందుకు అంటే ఆనందానికి అని సమాధానం వస్తుంది. నాట్యం చేశారా, ఆనందమే ప్రధానం. ఇంకో చిత్రలేఖనంలో ఉన్నారా, ఆనందమే ప్రధానం. మరొక కళ వీణ వాయిస్తున్నారా, ఆనందమే ప్రధానము. అంటే ఒక ఆనందము, ఒక మనోలయ స్థితి, అందులో అత్యుత్తమ స్థానాన్ని పొందిన ప్రతి కళాకారుడికి అనుభవైక వేద్యము. కనుక ఇవన్నీ ఎక్కడికి తీసుకుపోతున్నాయి? తనలోని తానికి తీసుకుపోతున్నాయి. అందుకనే భారతీయ కళలకి అంత వైశిష్ట్యము. మనకి పెద్దలు చెబుతారండి, సువర్ణమేకం బహుజ రూపజాతం మృత్పిండమేకం బహుభాండ రూపం గోక్షీరమేకం బహుధేనుజాత ఏకః పరాత్మా బహుదా వదంతి అని. అట్లాగే కళలు అనేకమైన, పరమాత్మ ఒక్కడే అనేకమైన రూపాలలో పేర్లతో కొలుస్తాం. కళలు అనేకము, ఆనందము ఒకటే. అలాంటి ఒక విశిష్టమైన కళ భరతనాట్యం. ఇక్కడ ప్రధానంగా ఎవరు నర్చిస్తున్నామండి అంటే నటరాజు లేకుండా నాట్యం ఎక్కడా లేదు. ఈ నటరాజు ఎట్లా ఉంటాడు? ఒక పెద్ద వృత్త మండలంలో మధ్యలో ఉంటాడు ఆయన. అదంతా జ్వాలతో నిర్మితమైనది, అంటే ఓంకార స్వరూపము, శబ్ద స్వరూపము. ఆ నృత్య భంగిమలో ఇక్కడ ఉన్న ఇటువంటి ఈ ఈ నాదం ఏదైతే ఉందో ఇదే ఓంకార నాదం. ఆయన గంగ జటాజూటాల్లోంచి వచ్చే గంగ సర్వ సంపత్ప్రదమైనది. ఎందుకుట? నీరు లేకపోతే ఏ వృద్ధి లేదు కనుక అది సర్వసంపత్ప్రదమైనది. ఇక ఆయనలో ఏమున్నాయ్యా? తలలో ఓ చంద్రుడు ఉంటాడు. చంద్రుడు దేనికి సునిదర్శనము? పెరుగుతాడు తగ్గుతాడు అంటే ఒక కాలానికి స్వరూపము. కాలస్వరూపము తన అధీనము, శబ్దస్వరూపము తన అధీనము, సర్వము తన అధీనము. ఇది అయిన తర్వాత ఆయనకి మూడు నేత్రాలు ఉన్నాయి. అంటే భూత భవిష్యత్ వర్తమాన కాలాల్ని, భూత భవిష్యత్ వర్తమాన కాలాల్ని మూడింటిని తెలిసినవాడు అని దర్శించదగిన వాడు అనేటటువంటిది. ఏమంటే మరి శివుడు అర్ధనారీశ్వరుడు అంటారు, నటరాజు ఒకడే ఉన్నాడు, మరి పార్వతీదేవి ఏదండి? ఓ ప్రశ్న మనకి పడాలి అర్జెంటుగా.
అందుకే ఆయన ఒక చేతికి, కుడి చేతికి మకర కుండలం ఉంటే రెండో చెవికి ఎడమ చెవి వైపుకి తాటంకం ఉంటుంది. అమ్మవారికి తాటంకపురి. అట్లా ఆ తాటంకాలతో ఉండేటువంటి అమ్మవారు. ఇక ఆయన నడువుకి వెంటనే చుట్టుకున్నది ఏమిటయ్యా? ఒక సర్పము. అంటే ఇది యోగానికి సంబంధించినటువంటి కుండలిని శక్తి నిరూపణము. ఇట్లా అనేకమైనటువంటి విషయాలు మనకి ఆ నటరాజమూర్తిలో కనపడతాయి. ఇది అయిపోయిందండి అంటే ఆయన చేతిలో ఒక ఢమరుకం ఉంది. ఢమరుకం వాయిస్తే ఏమొస్తుందండి? ఒక శబ్దోత్పత్తి జరుగుతోంది. అంటే ఢమరుకం మనకి దేని గుర్తు అంటే సృష్టికి నిదర్శనంగా చెప్పినట్లయితే, ఇలా ప్రతి అంశంలో కాలు పైకి ఎందుకు ఎత్తాడు? మోక్ష సాధనానికి. ఈ పాదముల కింద ఉన్నటువంటి రాక్షసుడెవడు అంటే వాడు అపస్మారకుడు అంటారు. అంటే బుద్ధిమాంద్యము. కనుక బుద్ధిమాంద్యాన్ని నేలకి తొక్కి తన మీద తనకి నియంత్రణ కలిగి ఉండే ప్రతి వాడు కూడా ఒక నటరాజ స్వరూపమే. అందుకే ఈ కళల గురించి చెబుతున్నప్పుడు ఏం చెబుతారంటే అండి, ముఖ్యంగా భరతనాట్యం గురించి చెప్పుకున్నట్టయితే, లేదా కూచిపూడి నృత్యము గురించి నాలుగు వేదాల నుంచి స్వీకరించబడినది అని చెబుతారు. ఎట్లా అంటే పాఠభాగం ఏదైతే ఉందో అది ఋగ్వేదం నుంచి తీసుకున్నారని, సామగాన సామవేదం నుంచి ఏమన్నా గానం తీసుకున్నారని, అభినయాన్ని యజుర్వేదం నుంచి, అంటే అది అభినయానికి యజుర్వేదానికి సంబంధం ఏంటండి అంటే యజుర్వేదంలో కర్మకాండ చెప్పబడుతుంది, యజ్ఞయాగాది క్రియలు చెప్పబడతాయి, అభినయంలో కూడా క్రియలు ఉంటాయి. అట్లాగే అథర్వణ వేదం నుంచి రసాలను తీసుకున్నారు అని. ఇందులో ధర్మం ఉంటుంది, అర్థం ఉంటుంది, యశస్సు ఉంటుంది, ఇట్లాగే ఉపదేశం ఉంటుంది, భవిష్యత్తు ఉంటుంది, భవితవ్యం ఉంటుంది. లోకానికి కావలసినటువంటి సమస్త మంగళకరమైన విషయాలు ఆ అభినయంలో కానీ, ఆ నాటకంలో కానీ, ఇతరత్ర ఏ కళలో అయినా కానీ భారతీయ కళ అన్నీ కూడా మనిషి మనుగడకి, మనిషి ఉన్నతికి పనికొచ్చేవే చెప్పేయే కానీ ఇతరత్రమైన ఎక్కడా బోధ లేదు. ఆఖరికి కవిత్వం రాసేవాడు కూడా ఒక్క పద్యమైన లోకహితం కోసం రాస్తాడు. ఒక్క పద్యమైన లోకహితం కోసం ఉంటుంది. తొలి పద్యం ఎలాగో భగవదర్పణంగా రాస్తాడు. అంటే అర్థం ఏంటి? తన మనసు ఎప్పుడూ పరమాత్మ వైపే లగ్నమై ఉండేలా ఉండి ఎన్ని రకాలుగా తిరుగుతున్నా కూడా ఆ చిత్తమును తన కంట్రోల్లో పెట్టుకునే ప్రయత్నం చేసేటటువంటి వాడు. ఇది కళలలో ఉన్నటువంటి ప్రధానమైన విషయం. కనుక దీన్ని ఏమన్నారయ్యా అంటే నేత్రయోగము అన్నాం. అంటే కళ్ళతో చేసే యోగము. ఇప్పుడు ఆయన అబ్బాయి పేరు కన్నా, ఇక్కడేమో చాలా డ్యాన్సులు చేశాడు. ఎవరైనా ఆయన చేతుల్ని గమనించారా? కాసేపు ఏదో మురుగీ ముద్ర పెడతాడు, కాసేపు ఇంకోటి ఏదో ముద్ర పెడతాడు. ఇట్లా రకరకాలుగా వేళ్లల్లో ఉండేటటువంటి రకరకాలైనటువంటి విన్యాసాల ద్వారా మనసు అక్కడ ఉండాలి. కాలు ఎక్కడైనా మర్చిపోతే పళ్ళెం మీద నుంచి పక్కకి పడుతుంది, పడకుండా కాళ్ళ మీద దృష్టి పెట్టుకోవాలి. తల ఎంత తిప్పాలో దాని మీద దృష్టి పెట్టుకోవాలి, కళ్ళతో ఎంత అభినయం చేయాలి దాని మీద దృష్టి పెట్టుకోవాలి. ఇలా అనేకమైనటువంటి అంశాలతో తనని తాను నియంత్రించుకుని మనసుని శరీరాన్ని ఒకస్థం చేయటం అన్నది అంటే ఏంటి? శమదమాదుల సాధన. అంటే మనకేమిటవుతుంది అక్కడ అంటే ఏది చెయ్యాలో ఏది చెయ్యకూడదు, నిత్యానిత్య వస్తు వివేకము, ఇహాముత్ర ఫలత్యాగము ఇత్యాదులు అనేకమైన విషయాలు మనకి ఇందులో చెప్పబడ్డాయి. ఆ విధమైనటువంటి మన మనసుని అక్కడ నిలుపుకోవడం అనే ఒక ప్రయత్నం చేయటం ద్వారా, కళల సాధన ద్వారా మనము ఇహములో ఆనందమును పరములో సౌఖ్యమును కూడా పొందవచ్చు అని సంక్షిప్తంగా చెప్పే ప్రయత్నం చేశాను. ఏమైనా అర్థమైతే సంతోషం, అర్థం కాలేదనుకోండి మరీ సంతోషం. స్వస్తి.